Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను హైబిస్కస్ అంటే మందారం మొక్కల్ని కొమ్మల నుంచి ఎలా గ్రో చేయాలో చూపిస్తాను. వాటర్లో ఎలా గ్రో చేయాలి అని, డైరెక్ట్ సాయిల్లో ఎలా గ్రో చేయాలి అనేది చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, దాని రిజల్ట్ కూడా చూపిస్తాను. అండ్ ఆల్సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేయండి. దీని అప్డేట్స్ నేను షార్ట్స్ ద్వారా చూపిస్తాను. అండ్ ఆల్సో లాంగ్ వీడియో కూడా పెడతాను. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర లేకుంటే మీ ఫ్రెండ్స్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర మంచి కలర్ఫుల్గా ఇట్లా హైబిస్కస్ మనతో లేనివి వాళ్ళ దగ్గర ఉంటే ఇట్లా స్టెమ్ కటింగ్స్ నుంచి ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ముందుగా స్టెమ్ కటింగ్స్ మనం స్ట్రాంగ్గా ఉన్న స్టెమ్ని తీసుకొని అవి స్టెమ్స్ని ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలో. అండ్ ఒక పాట్ తీసుకొని, ఇది నార్మల్ గార్డెన్ సాయిల్, అది చిన్న పాట్స్లోనే పెట్టుకోండి ఫస్ట్. ఇవి స్టెమ్ కటింగ్స్ మనం రూట్స్ జనరేట్ చేసి ఆ రూట్స్ బాగా ఫామ్ అయినాక మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాము. ముందుగా ఒక పాట్లో సాయిల్ ఫిల్ చేసుకోండి. దీంట్లో ఏం మిక్స్ చేసుకోలేదు, డైరెక్ట్ గార్డెన్ సాయిల్ ఇలా చిన్న పాట్లో యాడ్ చేసి ఇప్పుడు మనం కలెక్ట్ చేసుకున్న స్టెమ్ కటింగ్స్ని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇది ఫంగిసైడ్లో కొంచెం డిప్ చేసుకోండి. మీతో ఎవరితోనైనా ఫంగిసైడ్ లేకుంటే అమెజాన్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. వన్ టైం పర్చేస్ చేస్తే చాలు, చాలా రోజులు వస్తుంది అది. ఇలా ఫంగిసైడ్లో డిప్ చేయడం వల్ల మనం పెట్టిన స్టెమ్స్ అనేది రాట్ అవ్వ, అంటే కుళ్ళిపోవు. ఫంగిసైడ్లో ఇలా ఒకసారి ఇలా డిప్ చేసి దాన్ని ఇలా డైరెక్ట్ సాయిల్లో పెట్టేసుకోండి. అండ్ ఇది సాయిల్ ముందే నేను వాటర్ యాడ్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం తడి తడిగా ఉంటే మళ్ళీ అన్ని స్టెమ్స్ అన్నీ పెట్టుకున్నాక వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న సాయిల్ ఇలా స్టెమ్ కటింగ్స్ని పెట్టేసుకొని మీరు ఎన్ని స్టెమ్ కటింగ్స్ అయితే అన్ని. ఇక్కడ నేను 2 కలర్స్ అంటే హైబిస్కస్ 2 కలర్స్ స్టెమ్ కటింగ్స్ని కలెక్ట్ చేసుకున్నాను. ఒకటి రెడ్ సింగిల్ పెటల్ అండ్ ఇంకోటి క్రీమ్ కలర్ సింగిల్ పెటలే, రెండు. సో అలా సపరేట్గా కట్ చేసుకొని సపరేట్ పాట్స్లో పెట్టుకోండి, లేకుంటే కన్ఫ్యూజ్ అవుతాం ఏ కలర్ ఏదనేది. సో మీరు ఏ హైబిస్కస్ ప్లాంట్ అయినా ఇలా స్టెమ్స్తో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇలా రిమైనింగ్ స్టెమ్ కటింగ్స్ అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. లాస్ట్ వరకు చూడండి, నేను దీని అప్డేట్ కూడా చూపించాను. ఇలా స్టెమ్ కటింగ్స్ అన్నీ పెట్టేసి ఒకసారి సాయిల్ని బాగా ప్రెస్ చేసేసుకోండి. ఇలా రిమైనింగ్ స్టెమ్ కటింగ్స్ అన్నీ ఇదే ప్రాసెస్లో పెట్టేసుకుంటే సరిపోతుంది.
అండ్ మీరు సెలెక్ట్ చేసుకునే స్టెమ్ని స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకోండి. అదైతే జల్దీ రూట్స్ జనరేట్ అవుతాయి అండ్ ఆల్సో అది సర్వైవ్ అయ్యేకి ఛాన్సెస్ ఉంటుంది. డెలికేట్ స్టెమ్స్ అంత రిజల్ట్ ఉండదు. ఇలా స్టెమ్ కటింగ్స్ అన్ని టోటల్ 3 పార్ట్స్లో పెట్టేశాను. అండ్ ఆల్సో ఈ స్టెమ్ కటింగ్స్ వాటర్లో ఎలా గ్రో చేయాలో కూడా చూపిస్తాను. ముందుకు ఒక గ్లాస్లో వాటర్ ఫిల్ చేసేసుకోండి. వాటర్ ఫిల్ చేసేసుకున్నాక మనం కట్ చేసుకున్న స్టెమ్స్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్ ఇట్లా వాటర్లో పెట్టేసుకోవడం. ఇక్కడ నేను 2 కలర్స్ హైబిస్కస్ స్టెమ్స్ పెట్టేశాను వాటర్లో. అది కూడా రిజల్ట్ చూపిస్తాను, చూడండి లాస్ట్ వరకు. ఇలా స్టెమ్స్ అన్నీ పెట్టేసుకున్నాక పైన కొంచెం కోకోపీట్ ఒక లేయర్ యాడ్ చేసుకోండి. అంతే, ఇంకా నార్మల్ వాటర్ వేయడమే. కోకోపీట్ 1 లేయర్ యాడ్ చేశాక ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఫస్ట్ టైం వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు ఆ వాటర్ కింద బేస్ నుంచి వచ్చే వరకు యాడ్ చేసుకోవాలి. ఇది ఎగ్జాక్ట్గా 1 మంత్ తర్వాత ఈ అప్డేట్. ఇది నేను డైరెక్ట్ వాటర్లో పెట్టిండేది. మీరు చూస్తే మంచిగా కొత్త చిగుళ్ళు అండ్ కొత్త లీవ్స్ అనేది వచ్చినాయి కదా. అండ్ దీనికి రూట్స్ కూడా జనరేట్ అయినాయి. వీటికి నోట్స్ అనేది ఉంటుంది స్కిన్ మీద. మీకు అక్కడ చూస్తే వైట్ కలర్ ఉన్నాయి కదా, అవన్నీ రూట్సే జనరేట్ అవుతాయి. సో వాటర్లో కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అండ్ మంచిగా రూట్స్ జనరేట్ అవుతాయి. మీరే చూడండి, ఇక్కడ మంచిగా రూట్స్ అనేది స్టార్ట్ అయినాయి. ఇది 1 మంత్ తర్వాత అప్డేట్. ఇట్లా 1 రూట్ వచ్చినాక మీరు డైరెక్ట్ సాయిల్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టెమ్కి తెల్ల కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి రూట్స్ అనేది జనరేట్ అవుతాయి. అలా ఎన్ని నోట్స్ ఉంటే అన్ని రూట్స్ జనరేట్ అవుతాయి. సో ఈజీగా వాటర్లో కూడా గ్రో చేసుకోవచ్చు, 100% రిజల్ట్ ఉంటుంది. సో మీరు కూడా ఇట్లా వాటర్లో గ్రో చేసుకోండి. అండ్ నేను అబ్జర్వ్ చేసినది ఏంటంటే వాటర్లోనే ఫాస్ట్గా రూట్స్ అనేది జనరేట్ అవుతాయి. అండ్ ఇది పాట్స్లో పెట్టిండేది. పాట్స్లో పెట్టిన దానికి అంతే, ఆల్మోస్ట్ అన్ని కొమ్మలకి. అంటే నేను చెప్పాను కదా, స్ట్రాంగ్ ఉన్న స్టెమ్స్కి జల్దీ మనం అబ్జర్వ్ చేయొచ్చు, డెలికేట్గా ఉన్న దానిలోకి మనం అంత అబ్జర్వ్ చేయలేమని. మీరు చూస్తే ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్న దానిలోకి లీవ్స్ అనేవి బాగా జనరేట్ అయినాయి. అండ్ దీనికి రూట్స్ కూడా జనరేట్ అయ్యుండొచ్చు. ఇంకో 2 వీక్స్ తర్వాత నేను ట్రాన్స్ప్లాంట్ చేస్తాను పాట్స్లోకి, అది కూడా పెడతాను. సో ఇలా అప్డేట్స్ ఇవన్నీ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. సో పాట్లో పెట్టుకున్న దానికి కూడా వర్క్ అవుతుంది. సో పాట్స్లో కూడా ఈజీగా స్టెమ్స్తో గ్రో చేసుకోవచ్చు హైబిస్కస్. ఇది నేను డైరెక్ట్ సాయిల్లో కూడా పెట్టాను కొన్ని.
ఇవి కూడా అంతే, మంచిగా కొత్త చిగుళ్ళు అనేది స్టార్ట్ అయినాయి. ఇలా మీరు కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. గ్రో చేసుకోండి. మీకు స్టెమ్ కటింగ్స్ కలెక్ట్ చేసుకొని ఇలా direct soil or pot or వాటర్లో గ్రో చేసుకోవచ్చు. సో అంతే గాయస్, మీకు కానీ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.